హలో హాయ్ అండి. నేనైతే కన్నా ఇంకా మాకు జాతర అని చెప్పాను కదా, అమ్మవారికి అయితే కన్నా శారీ తీసుకురాను అయితే కన్నా వెళ్తున్నాను అనమాట. ఇంకైతే కన్నా మా ఆయన రేపు పొద్దున్న ఉండను అనేసి అయితే కన్నా నాకు చెప్పాడు. నేను బయట వెళ్తున్నాను, వచ్చేకి లేట్ అవుతుందని. ఇంకా నేను సరేలే అనేసి ఇప్పుడే వెళ్దాం కదా అన్నాడు. ఇంక సరేలే అనేసి ఇద్దరం అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ ఆరా స్ట్రీట్లో అండి ఇది మాకైతే కన్నా మదనపల్లిలో అష్రప్ అని. ఇక్కడైతే కన్నా బాగుంటాయండి ఫ్యాబ్రిక్ అట్లంతా. నేనైతే కన్నా కొంచెం మా ఆయన నేను అమ్మవారికి పెట్టేసేది తీసుకుంటాను అన్నాను. లేదు కొంచెం బాగుండేది తీసుకో, నువ్వు మళ్ళీ పెట్టి ఎత్తుకొచ్చుకో అని చెప్పినాడు. ఇంక సర్లే అని చూసామన్నమాట. ఏవి చూసినా నాకు పన్నెండు పదమూడు వందల తప్పక ఇంకా నార్మల్ అయితే కనుక కనిపించలేదు. ఇంక సరే బార్డర్ లాంటిది చూద్దామని వెళ్ళాము. అక్కడైతే వాళ్ళైతే అవి రెండు వేలు అట్లా చెప్పారనమాట. ఇంకా అవి వద్దు ఇవి వద్దు అనేసి అదేమో మా ఆయన తీసుకుని నీకు ఏదైనా తీసుకో ఏదైనా తీసుకో అన్నాడు. ఇంకా నేను ఏది కాదనేసి అయితే ఇంకా అమ్మవారికి ఇచ్చేసేలాగా ఒక శారీ అయితే తీసుకున్నాను. ఇంకా నాకు ఇంకో శారీ అయితే కన్నా అది బాగా ముందు అయితే కన్నా ట్రెండింగ్లో ఉంది, ఇప్పుడు అయితే కన్నా ఆ వర్షన్ అయితే లేదు. కానీ నాకు ఎందుకు నేను కస్టమర్లకి అయితే కుట్టించి అది భలే నచ్చేసిందండి. ఇంకా నేను అదే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా మార్నింగే ఇంకా బట్టలు అయితే కన్నా వాషింగ్ మిషన్కి వేసి ఇంకా తలుపులు అంతా తుడిచేసి పసుపు కుంకుమ అనేది కానీ పెట్టేస్తున్నాను. ఇంక ఇంటి ముందర కూడా కడిగేసినాను అనమాట. ఎందుకంటే ఇంక మనం మండేనే అన్నీ చేసుకోకపోతే కన్నా ఇంకా మంగళవారం బుధవారమే మాకు పండగ. ఇంకా ఆ రోజు అయితే అన్ని పనులు చేయలేము. ఇంక తుడిచేటివి కానీ ఏం పెట్టుకోం కాబట్టి మంగళవారం రోజు అందుకనేసి ఇంకో పక్క వాషింగ్ మిషన్ ఉన్న అది చేసేస్తున్నాను అనమాట. ఇంకా హెన్నా పెట్టుకుందామని పెరుగు అయితే కన్నా కొంచెం వేసేసి కలిపేసి నేనైతే బ్లాక్ తెచ్చుకున్నాను. చాలా రోజులు అయిపోయింది పెట్టుకొని. ఇంకా నేను మా పాప కూడా ఈ రోజు అయితే ఇంట్లో ఉందిలేని ఇంక ఇద్దరికి అయితే కన్నా కలిపేసాను అనమాట. ఇంకా మా పాప నేను అయితే కన్నా అదైతే కన్నా నేను నానబెట్టేసి సంతకైతే వెళ్ళాను అనమాట. ఎందుకంటే నాన్నలో ఒక టూ త్రీ అవర్స్ అన్న. ఇంకా నేను మా ఆయన అయితే సంతకైతే వెళ్ళిపోయాము. ఎందుకంటే మాకు మంగళవారం రోజే సంత. ఇంకా నాకైతే అన్నీ ఏం కూరగాయలు అవసరం లేదు, ఎందుకంటే మనం చికెన్ మటనే చేసుకుంటాం కాబట్టి. ఇంకా బుడ్డ మిరపకాయలు ఇచ్చే టేస్ట్ ఏ మిరపకాయలు ఇవ్వండి. మీరు కూడా ఏ కర్రీ అన్నా చేయండి, బుడ్డ మిరపకాయలు వేస్తే బాగుంటాయి అనమాట. ఇంకా నేను మిరపకాయలు అయితే ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. నాకు ఈ బీన్స్ చూస్తాను బాగా నచ్చేసినాయి అనమాట. నాకు ఆ వైట్ బీన్స్ అంటే బాగా ఇష్టము. ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. ఇంక ఎర్రగడ్డలు తెల్లగడ్డలు అవన్నీ తీసుకునేసి మార్కెట్కి వెళ్ళి పూలు అయితే తీసుకునేసాను. ఇంకా అక్కడైతే కన్నా మాకు ఒక కత్తి మొన్న బెండ్ అయిపోయింది. ఇంకా అదైతే పారేసి మళ్ళీ అయితే తీసుకొచ్చుకున్నాము. చూడండి తమలపాకులు ఒక కట్ట వచ్చి యాభై రూపాయలు. ఇంకా వంద రూపాయలకి మూడు కొబ్బరికాయలు అయితే ఇచ్చారు. ఇంకా పేటరంగా అయితే రెండు తీసుకున్నాను. ఈరోజు కొంచెం ఎక్కువ అలకే ఇల్లానే. ఇంకా నేనే ఈ వారం అలకల్లా, మా ఇంటికల్లక్క నాకు కొంచెం బాగాలేదను, నేను అలకలేను నువ్వే అలుక్కో అనింది. సరే లెక్క అన్నాను. ఇంకా అయితే కన్నా తెల్లగడ్డలు అయితే ఒకటిన్నర కిలో తీసుకున్నమాట. ఇంకా సంత అంతా చే కూరాకైతే కన్నా థర్టీ రూపీస్ అండి. కొత్తిమీర అయితే ట్వంటీనే, పుదీనా థర్టీ అనమాట. ఇదైతే కన్నా ఇంకా మనకు వాళ్ళు సాన్ పట్టించేసి నీట్గా యాభై రూపాయలు అయితే తీసుకున్నారు. ఇంకా వాళ్ళు పేపర్లు చుట్టించారనమాట. ఇంకైతే కన్నా బాగుంది ఆ కత్తి కూడా. ఇంక సర్లేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా నేనైతే ఇంక టిఫిన్ తినేసి అలకేస్తున్నాను అనమాట. మిగతాదంతా నెక్స్ట్ షార్ట్లో పెడతానండి, ఎందుకంటే లెంత్ అయిపోతుంది. ఓకే.